హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము సంవత్సరంలో వచ్చే ఋతువుల గురించి తెలుసుకుందాం. ఋతువులు ఆరు. అవి వసంత ఋతువు స్ప్రింగ్, గ్రీష్మ ఋతువు సమ్మర్, వర్ష ఋతువు రెయినీ, శరద్ ఋతువు ఆటమ్, హేమంత ఋతువు వింటర్, శిశిర ఋతువు ఫాల్. ఇప్పుడు ఏ ఋతువులో ఏ ఏ మార్పులు వస్తాయో చూద్దాం. వసంత ఋతువు. ఈ ఋతువులో చెట్లు చిగురించి పూలు పూస్తాయి. ఋతువులకు రాణి వసంత ఋతువు. చైత్రము వైశాఖ మాసాలలో ఈ ఋతువు వస్తుంది. గ్రీష్మ ఋతువు. ఈ ఋతువులో ఎండలు బాగా కాస్తాయి. జ్యేష్ఠము ఆషాఢ మాసాల్లో గ్రీష్మ ఋతువు వస్తుంది. వర్ష ఋతువు. ఈ ఋతువులో వర్షాలు విరివిగా కురుస్తాయి. శ్రావణము భాద్రపద మాసాలలో వర్ష ఋతువు వస్తుంది. శరద్ ఋతువు. ఈ ఋతువులో మంచి వెన్నెల కాస్తుంది. ఆశ్వయుజము కార్తీక మాసాల్లో ఈ ఋతువు వస్తుంది. హేమంత ఋతువు. ఈ ఋతువులో మంచు బాగా కురుస్తుంది. మార్గశిరము పుష్య మాసాలలో ఈ ఋతువు వస్తుంది. శిశిర ఋతువు. ఈ ఋతువులో చెట్లు ఆకురాల్చు కాలం. మాఘము ఫాల్గుణ మాసాలలో శిశిర ఋతువు వస్తుంది. ఈ ఋతువుతో సంవత్సరం పూర్తవుతుంది. ఫ్రెండ్స్, మరోసారి చెప్పుకుందామా ఋతువుల పేర్లు? వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.